ఎప్పుడు ఒకేలా కాకుండా పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినటానికి కొత్తగా ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు semiyaని వేసుకొని వాటర్ పోసుకోవాలి. semiya 70% వరకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత అందులో వాటర్ తీసేసి semiyaని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో ఉడికించుకున్నటువంటి ఆలూని, కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, ఉడికించినటువంటి semiya, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా, చాట్ మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 2 కోడిగుడ్లని పగలగొట్టుకొని వేసుకోవాలి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గుంత పొంగనాలు వేసుకునేటటువంటి ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని అది కొంచెం హీట్ అయినాక ఆయిల్ వేసుకోవాలి. అందులో ఈ కలిపెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని గుంత పొంగనాల్లాగా వేసుకొని కాల్చుకోవాలి రెండు వైపులా. వేడివేడిగా టమాటో సాస్తో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. Please subscribe.